శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు అనేది 22 రాత్రి 1:05 వస్తుంది. కాబట్టి మనం ఆ రోజు ఏమీ చేయడానికి అవ్వదు. మరుసటి రోజు 23ని మనకి పాడ్యమి విధి వస్తుంది. నవరాత్రులు 23 నుండి మనకి ప్రారంభం అవుతాయి. కాబట్టి 23ని మనము చేసుకోవలసిన వాళ్ళు ఉదయం 10:15కి దేవి నవరాత్రులు స్టార్ట్ చేస్తే అద్భుతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఈ విషయము మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కోరుచున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.